hek

నువ్వేమనుకున్నా ఇతను కూతురు వెనకాల ఇలా స్పై చేయకూడదు మోడ్ బి స్పై యూర్ డాటర్ ఏ కూతురి జీవితం మరి ఇంత స్పైసీగా ఉండకూడదు ఎక్స్ ఎందుకు అయ్యాడు కనెక్ట్ అవ్వలేదు అలాంటి వాడు బాయ్ ఫ్రెండ్ ఎలా అయ్యాడు మామ్ కెన్ వి బి ఫ్రెండ్స్ ఫ్రెండ్లీగా మాట్లాడుకుందామా బాయ్ ఫ్రెండ్ కావడానికి ఫిజికల్ లుక్స్ బాగుంటే చాలు కానీ అది కంటిన్యూ కావడానికి కెమిస్ట్రీ ఉండాలి లేదు బ్రేక్అప్ బ్రేక్అప్ ఇప్పుడున్న అతను సమీర్ స్మార్ట్ గై కెమిస్ట్రీ బాగుందా ఇప్పటిదాకా అయితే కొత్తగా ఉంది కొత్త అనేది ఎప్పటికైనా పాత అప్పుడు ఇంకో బ్రేకప్ ఇంకో బాయ్ అంతేనా కనెక్ట్ అవ్వకపోయినా కాంప్రమైజ్ అవ్వాలా బుల్షిట్ మనం ఇండియాకి వెళ్తున్నాం యూ డూయింగ్ ఎ మెడిసిన్ ఇండియా వై డోంట్ వి హ్యావ్ మెడికల్ కాలేజెస్ యా బుల్షిట్ ని కూడా ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఇండియాలో మాత్రమే కనిపిస్తారు ఆ ప్రేమ కూడా నీకు తెలియాలి ఆన్ మామ్ ప్రేమ ఎక్కడైనా ఒకటే ప్రేమ అంటే కాలమ్స్ లో ఇట్స్ అన్ అట్రాక్షన్ బిట్వీన్ పాజిటివ్ అండ్ నెగటివ్ దట్స్ ఇట్ ఇట్స్ ఆల్ అబౌట్ సెక్స్ సెక్స్ కాదు దెన్ వాట్ ఇస్ సెక్స్ మమ్ సెక్స్ ఇస్ అన్ అల్టిమేట్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్ ఇట్స్ ఒక స్త్రీ పట్ల మగాడు కానీ ఓ మగాడు పట్ల స్త్రీ కానీ అంతకంటే ఎక్స్ప్రెస్ చేయలేనిది ఇది సెక్స్ అది కేవలం ప్రేమించిన ఒక్కరితోనే జరుగుతుంది ప్రేమని అంతకంటే గొప్పగా ఏది ఎక్స్ప్రెస్ చేయలేదు నిజంగా లవ్ లో పడితే తెలుస్తుంది ఇక్కడ నువ్వు కోలం పడుతున్నావు ఇండియాలో ఉండి చూడు లవ్ లో పడతావు అంటే ఇండియాలో ఎక్స్ బాయ్ ఫ్రెండ్స్ ఉండరా ఇక్కడ కల్చర్ ని ఫాలో అయితే ఎక్కడైనా ఉంటారు అక్కడ కల్చర్ ని ఫాలో అయితే ఎక్కడ ఉండరు మరి ఎక్స్ అతను అతను నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కాదు అసలు బాయ్ ఫ్రెండే కాదు మై లైఫ్ అండ్ ఐమ్ ఆటోగ్రాఫ్ ప్రేమ అంత గొప్పదైతే నువ్వు అసలు ఇక్కడ ఉండేదానివే కాదు నాకు అసలు తల్లి వయ్యేదానివే కాదురా మీ బాబాయ్ నిన్ను అర్జెంట్ గా రామంటున్నారు ఆ పిలుపు నా జీవితాన్ని మలుపు తిప్పింది చాచా అర్జున్ గారు అమ్మన్నారంట ఎక్కడికైనా వెళ్తున్నారా మీరు మనం అర్జెంట్ గా మలేషియా వెళ్తున్నాం నాకు చాలా ఇంపార్టెంట్ క్లాసెస్ ఉన్నాయి నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ కదా నాకు రావడం కుదరదు ఇమిడియట్ గా వెళ్ళాలి నచేరా చాచి ఏమైంది అబ్బాజానికి యాక్సిడెంట్ అయింది యాక్సిడెంట్ ఎలా ఇప్పుడు ఎలా ఉన్నారు ఇది ఫైన్ ఫ్లైట్ కి టైం అవుతుంది దారిలో మాట్లాడచ్చు ప్లీజ్ బయలుదేరి భేటీ హలో పార్వతమ్మ గారి అబ్బాయి రాజారాం ని ఒకసారి పిలుస్తారా నేను నజీరాని మాట్లాడుతున్నా ఐదు నిమిషాల్లో ఫోన్ చేయండి అమ్మా నేను బాగున్నావా అబ్బాయి ఎక్కడ ఉన్నారు లోపల సహి ప్లీజ్ వెయిట్ మత్ కన్నా శుక్రియాండిలో చదువుతోంది

మీకేదో యాక్సిడెంట్ అయింది యాక్సిడెంట్ కంటి సీమ్ ఇన్ ఫుల్ షేప్ ఐఎమ్ హెల్ అండ్ హెల్తీ లేదా ఇండియాలో ఉంది అలాగే ఉంది చూడడానికి ఎలా ఉన్నా బ్రతకడానికి బాగుంటుంది దట్స్ అ గుడ్ ఫీలింగ్ స్టడీస్ ఇంట్రెస్టింగ్ ఫ్రెండ్స్ ఇంట్రెస్టింగ్ ప్రచారం చాచా కూడా తెలియదే మీకెలా తెలిసిపోతుంది నాన్నని కదా నచ్చాడా తను ఎవరికైనా నచ్చేస్తాడు నాన్న మీకు కూడా నచ్చకపోతే మీరు తనకు నచ్చకపోతే మిమ్మల్ని వదిలేస్తానా ప్రేమ కదా దీనికి మీ ప్రేమ మొండితనం రెండూ వచ్చాయి మీ అమ్మ చూసావా నజీరా ప్రేమ కూడా తనది కాదంట ఈ నానకోసం అతన్ని మర్చిపోలేవా ఫస్ట్ ఏం కష్టపడుకుంటున్నాను ట్రై చేయొచ్చు కదా నాన్న కోసమా మతం కోసమా గౌరవం కోసం ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కటికి ఇంటి గట్టి ఉంటుంది మత సామరస్యం అది లేదనుకునేవాడు ఉంటాడేమా కానీ లేనివాడు మాత్రం ఉండడు ఇండియన్ ఒక వలస కూలిగా ఈ దేశం వచ్చిన మామూలు ఫాసిల్ ఈరోజు సుల్తాన్ ఫాసిల్ హుజైన్ నా ప్రాపర్టీ విలువ సమ్ నన్నీ స్థాయికి తెచ్చింది నా గొప్పతనమో మంచితనమో కాదు మనవాడు అనే ఫీలింగ్ ఇప్పుడు నా చుట్టూ ఉన్న సమాజానికి ఓ రెస్పాన్సిబుల్ పర్సన్ గా ఉన్నా నజీరా నీకు రామాయణం తెలుసుగా రాముల వారు సీతమ్మని అడవులకు పంపించారు అనుమానంతో కాదు ఆ సమాజానికి రిప్రజెంటేటివ్ గా అది అయిన రెస్పాన్సిబిలిటీ నేను నీ ప్రేమను ఉద్రేయమంటున్నా అంతే నాన్న చిన్నప్పటి నుంచి నా ఇష్టాల్ని మీరెప్పుడు కాదని లేదు తప్పులు చేసినా ఒప్పుకుంటున్నారని అప్లై చేయటం మానేశాను ఇప్పుడు మీరే అప్పు చేయమంటున్నా నేను ఇండియాలో చదువుకుంటానంటే మీరు వద్దనాల్సింది ఒప్పుకునేదాన్ని ఇదెలా నాన్న నాన్న మీ ఇష్టంతో నా నిక్కా జరిగితే నా బ్రతకంతా నాకు ఇష్టం లేనివాడు నా గుండెల మీద ఉంటాడు నీకు వద్దమ్మా వద్దు నేను ఏదో ఈ జనాల ముందు తలదించుకోవాల్సి వస్తుందనుకున్నాను వద్ద నా చావేదో నేను చేస్తాను నీకేది కరెక్టో అది చెయ్యి